అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజైతే మునక్కాడ అలాగే బ్యాళ్ళు, ఏం బ్యాళ్ళు అంటే పెసర బ్యాళ్ళ వేసి కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ కడాయిలోకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలండి. అందులోనే ఒక 4 పచ్చిమిర్చి అయితే చీలికలు అయితే వేస్తున్నానండి. చీలికలు వేసుకొని బాగా కలుపుకోవాలండి ఈ విధంగా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ వచ్చేసి నేను ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు అయితే వేస్తున్నానండి. ఈ టమాటా ముక్కలుని బాగా మగ్గేంత వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మునక్కాయలు అయితే వేస్తున్నానండి. మునక్కాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనము ఇవి నూనెలో కాస్త మగ్గుతాయండి. ఇప్పుడు పసుపు అయితే వేసి కలుపుతున్నానండి. పసుపు వేసుకున్న కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు చిన్న మంట మీద మనం మగ్గించుకుంటే ఈ మునక్కాయలు అనేవి బాగా మగ్గిపోతాయండి. చూడండి, మునక్కాయలు అయితే ఇలా నూనెలో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చూడండి పెసరపప్పు అయితే వేస్తున్నానండి. పెసరపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫోటో తీస్తున్నా అండి, అందుకని కొంచెం అట్లా పట్టుకున్నాను. ఇంకా పెసరపప్పు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకుంటూ కాసేపు మసాలా మొత్తము పట్టే విధంగా కలుపుకోవాలండి. పప్పుకు పెసరపప్పు మునక్కాడ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినంత కారం అయితే వేస్తున్నానండి. కారం చూసి వేసుకోండి, మనం పచ్చిమిర్చి గుని వేసాం కాబట్టి. ఇంకా కారము అలాగే ధనియాల పౌడర్ అయితే వేసానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలండి.
ఉప్పుని వేస్తున్నానండి. రుచికి సరిపోయేమైనా చూసుకొని ఉప్పుని వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మనము బాగా కలుపుకొని ఇప్పుడైతే ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలండి. మీలో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే తప్పకుండా మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేస్తూ ఉండండి. మీరు బాగుందని ఏదో ఒక కామెంట్ చేస్తే మన వీడియోస్ చూసి కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు అని చెప్పేసి నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుందండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, వాటర్ తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఇంకా ఈ కర్రీని బాగా ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. అదేనని మనకు మునక్కాడ పప్పు ఉడికే విధంగా చూసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, తగినన్ని వాటర్ అయితే వేసుకొని బాగా ఉడికించుకోవాలండి ఈ మునక్కాడ పప్పు. ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. ఇంకా చూడండి, మునక్కాడ పప్పు వేసి కర్రీ చేశాను కదా, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. సరేనండి. వీడియో నచ్చితే మటుకు తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి.